Guys welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాం అనమాట. హైదరాబాద్ నుంచి మనం సింగూర్ డ్యామ్కి అయితే వెళ్తున్నాము. ఇది
సో గైస్, ఈ ఏరియా చూసారు కదా, ఇవన్నీ కూడా ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి మొత్తం కూడా. బండి ఆగిపోయింది. అయితే పూణే నాలుగు వందల తొంభై నాలుగు, ముంబై ఆరు వందల నలభై నాలుగు, అంటే దగ్గరే పూణే ముంబై మనకి నుంచి. అవి కూడా తట్టేద్దాం గైస్. సో గైస్, మనమైతే సింగూర్ రిజర్వాయర్కి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి సింగూర్ రిజర్వాయర్ పన్నెండు కిలోమీటర్లు ఉంది. సో గైస్, ఇదే మనకు వచ్చినటువంటి లాస్ట్ పల్లెటూరు, తెలంగాణలో లాస్ట్ పల్లెటూరు. సో గైస్, ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళమని చెప్తుంది మనకైతే గూగుల్ తల్లి. ఈ రోడ్డు బ్రహ్మాండంగా ఉంది, ఈ రోడ్డు వెళ్ళొచ్చు. ఇది అయితే గూగుల్ మ్యాప్ అయితే స్ట్రైట్గా వెళ్ళమంటుంది, స్ట్రైట్గా వెళ్ళలేదు.
అలా డ్యామ్ పైకి ఇట్లా వెళ్తుందా, ఇటు పోవాలా? Guys welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాం అనమాట. హైదరాబాద్ నుంచి మనం సింగూర్ డ్యామ్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి అతి పెద్ద అయినటువంటి డ్యాము. ఆ డ్యామ్ నుంచి డైరెక్ట్గా వచ్చినటువంటి మంజీరా వాటర్ అంటారు దాన్ని. అది హైదరాబాద్ మొత్తం సప్లై చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం బిఎన్ రెడ్డి నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం దూరం వచ్చాము. అంటే ఇది వచ్చేసి మనం లాస్ట్ టైం తాండూరు వెళ్ళాం కదా ఫోన్ పోగొట్టుకొని, ఆ రూట్ అయితే ఇదేను. అయితే ఈ రూట్లో గుండా వెళ్ళేసి వికారాబాద్కి వెళ్ళేది లెఫ్ట్ సైడు, ఇది సింగూర్ డ్యామ్కి వెళ్ళేది రైట్ సైడ్ అయితే వెళ్తుంది. అయితే ఈరోజు సింగూర్ డ్యాము, దాని తర్వాత మెదక్ యొక్క పోర్ట్ అయితే రెండు కంప్లీట్ చేద్దాము. ఈ మోటో వ్లాగింగ్ అయితే వస్తుంది, ఎంజాయ్ చేయండి. టాటా.
సో గైస్, ఈ సింగూర్ డ్యామ్ అనేది మన హైదరాబాద్కి వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఈ సింగూర్ డ్యామ్ అనేది. దాన్ని చూసుకుని దాని తర్వాత మనం మెదక్ పోర్ట్ అని చెప్పాం కదా, మెదక్ యొక్క కోట అది వచ్చేసి నిజామాలు పరిపాలించారు, చాళుక్యులు పరిపాలించారు. అటువంటి పరిపాలించినటువంటి మహనీయమైన కోట దగ్గరికి అయితే డెబ్బై కిలోమీటర్లు ఉంది. అయితే ఇదంతా కూడా ఈరోజు ఒక్క రోజే ఈ వన్ డేలో అయితే మొత్తం కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. వెదర్ చూసుకున్నట్లయితే ఈరోజు చాలా చల్లగా ఉంది, వర్షం పడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. బండి అయితే ఫుల్ ట్యాంక్ చేయించాను. ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్డు. ఇదిగోండి, ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం సర్వీస్ రోడ్లో ఉండి అయితే వెళ్ళాలి. బెంగళూరులో లాగా ఇక్కడ వచ్చేసి మనకి రింగ్ రోడ్డు పైకి బైకులు అయితే అలా ఉండదు. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి తిరగాలి. అయితే ఈ మంజీరా రిజర్వాయర్ అంటారు దాన్ని, ఇప్పుడు మనం పోయే దాన్ని. అయితే ఈ మంజీరా రిజర్వాయర్ నుంచి వచ్చినటువంటి వాటర్ని హైదరాబాద్ మొత్తం అయితే సప్లై చేస్తారు. ఒకసారి మీరు ఈ సర్కిల్ అయితే చూడండి, ఎంత చాలా బాగుంటుంది, కానీ చాలా కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది. మన బొంగరం తిరిగిన తిరగాలి ఈ సర్కిల్ చుట్టూరు. చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి. ఎటు పోయినా కూడా నువ్వు ఓఆర్ఆర్ ఎక్కుతావు. సో అది ఏ ఓఆర్ఆర్ అనేది కూడా కనుక్కోలేము. సో మనం చూసుకొని జాగ్రత్తగా అయితే ఎక్కాలి ఓఆర్ఆర్కి సర్వీస్ రోడ్డుకి. అరే నీ జాతి.
సో ఇది వచ్చేసి వాకింగ్ స్పాట్ అనమాట. అదిగోండి టోల్ గేట్ ఉంది కదా, అది ఓఆర్ఆర్ పైకి ఎక్కేదానికి. పంపదీసి ఇది కూడా ఓఆర్ఆరా ఏందా? ఇది ఓఆర్ఆర్ కాదు, ఈ O R R service road. So guys విమానాశ్రయం బెంగళూరు అయినట్టు. అయితే మనం ఇప్పుడు ఈ హైవే మీదకి ఎక్కాలి. ముందర ఒక సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్ కాడి నుంచి ఈ పైకి ఎక్కైతే ఎక్కాలి. ఇంకా ఇక్కడ నుంచి మనం ఫ్లైఓవర్ అయితే ఎక్కాలి. ఇది ఒక రింగ్ రోడ్డు టైప్ అనమాట. సో రౌండ్గా తిరిగి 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 పోవాలి. మనం ఈ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోవాలి. విమానాశ్రయం బెంగళూరు విజయవాడ మూడు ఇటేనంట. అంటే తిరగాల్సి వస్తుందిలే. మనం వచ్చిన రూటు మన బిఎన్ రెడ్డి కాడి నుంచి విజయవాడ దగ్గర, ఇక్కడ నుంచి చాలా దూరం. సో గైస్ ఈ ఏరియా చూసారు కదా, ఇవన్నీ కూడా ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి. మొత్తం కూడా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ఇక్కడే ఉంటాయి. చూడండి పెద్ద పెద్ద రిసార్ట్స్, అపార్ట్మెంట్లు. సో గైస్ మనమైతే ఇప్పుడే కంది రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. సో మనం ఎంటర్ అవ్వగానే వర్షం పడేసి వెళ్ళిపోయింది. చూసుకున్నట్లయితే మీరు అక్కడక్కడ తడి ఉంది, ఇదిగోండి ఎక్కడ కూడా నిమ్ము. అయితే వర్షం పడిపోయింది మన అదృష్టం కొద్దీ. ఇప్పుడైతే వర్షం లేదు, కాకపోతే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఏ క్షణమైనా వర్షం అయితే పడవచ్చు. సో ఇక్కడ నుంచి అయితే మొత్తం ఫిఫ్టీ వన్ కిలోమీటర్లు అయితే ఉంది. అది హైవే కాడి నుంచి మనం రైట్ సైడ్ అయితే తిరగాలి. ఇదిగోండి ఇది వచ్చేసి హైవే, జాగ్రత్తగా రైట్ సైడ్ అయితే తిరగాలి. ఇటు సైడ్ కూడా చూసుకోవాలి. ఇదిగోండి కంది రోడ్డు, కంది పూణే ముంబై. బండి ఆగిపోయింది, మళ్ళీ ఎత్తుకునింది. సో గాయస్ ఇదైతే ముంబై పూణే పాత హైవే అనమాట. హైవే అంత క్వాలిటీగా లేదు. So minimum speed seventy eighty అయిన దీంట్లో అంత క్వాలిటీగా అయితే లేదు. సో గాయస్ హైదరాబాద్ నుంచి వచ్చేది ఇంకో హైవే అయితే దీనికి జాయింట్ అవుతుంది. అయితే ఇటు నుంచి వెళ్ళినా హైదరాబాద్ వెళ్తాము. సో మనం అయితే స్ట్రైట్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో స్ట్రైట్ కొట్టేద్దాం.
వెనక ముందు చూసుకొని హైవేకి ఇచ్చేద్దాం. అయితే ఆ హైవే ఉంది, కొంచెం దూరం బాగాలేంది. అబ్బో ముందరేంది మబ్బులేసింది ఫుల్గా. అట్లయితే ముందంతా మబ్బులేసింది ఫుల్గా. మరి ఇక్కడి నుంచి మనకైతే థర్టీ ఎయిట్ అదే ఫార్టీ కిలోమీటర్స్ ఉన్నాయి. మరి మమ్మల్ని ఎక్కడ చేస్తుందో తెలియదు. ఈ రోజు కూడా ఒక్కనే పోతున్నాను. వర్షం చూసుకుంటే నల్లంగా అయితే మబ్బులేసి ఉంది, మరి ఏమవుద్దో తెలియదు, చూద్దాం. సో గైస్ ఇక్కడ నుంచి టోల్ గేట్ స్టార్ట్ అంట. అయితే పూణే నాలుగు వందల తొంభై నాలుగు, ముంబై ఆరు వందల నలభై నాలుగు, అంటే దగ్గరే పూణే ముంబై మనకి నుంచి. అవి కూడా తట్టేద్దాం గాయస్. సో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, మబ్బు అయితే నల్లంగా లేసింది. మరి ఏ క్షణమైనా వర్షం పడవచ్చు, చెప్పలేము. చూద్దాం మన టైం ఎంతవరకు ఉందో. సో గైస్ ఇది వచ్చేసి పెద్దాపూర్ అంట. అయితే ఇక్కడ నుంచి సిద్దిపేట కరెక్ట్గా పదమూడు కిలోమీటర్లు ఉంది. అయితే మనకి డెస్టినేషన్కి వచ్చేసి థర్టీ కిలోమీటర్లు ఉంది. అయితే ఇప్పుడు చాలా చలి పడుతుంది అనమాట. వర్షం పడితే ఎలా ఉంటుందో సేమ్ అట్లాగే చలి అయితే పడుతుంది. సో చూద్దాం ముందు ముందు మనం తడుస్తామా తడవమా అనేది లాస్ట్ దాకా అయితే తెలియదు. చినుకులు అయితే పడుతున్నాయి, సన్న సన్న తుప్పలు పడుతున్నాయి. ఈ స్పీడ్ మీద అయితే లైట్గా అర్థమవుతుంది, స్లోగా పోతే అది కూడా పడటం లేదు. అంటే ఇది గాలిలో ఉన్నటువంటి తేమ చినుకుల రూపంలో మనకి తెలుస్తుంది. చూద్దాం ఎంతవరకు అవుతుందో ఎంతవరకు కాదో వర్షం అయితే.
సో గైస్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, అందువల్ల గోపురం తీసి లోపల పెట్టేసి డెస్టినేషన్కి అయితే వెళ్తాము.
సో గైస్ మనమైతే సింగూర్ రిజర్వాయర్కి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి సింగూర్ రిజర్వాయర్ పన్నెండు కిలోమీటర్లు ఉంది. అయితే ఎందాక వర్షం వస్తుంది అనేసి నేను గోపురం లోపల పెట్టా కదా, గోపురం లోపల పెట్టాక వర్షం ఏం పడలేదు, లైట్గా పడుతుంది. సో ఆ రైడ్లో నేను ఒక సెవెంటీ ఎయిటీ స్పీడ్లో అయితే వస్తున్నాను బైక్ మీద హైవేలో. హైవేలో ఒక అతను చెప్పులు లేకుండా స్కూటీ తోలుకుంటా, అదే స్కూటీ నడిపించుకుంటూ స్కూటీ నడిపించుకుంటూ వైట్ అండ్ వైట్ వేసి వస్తున్నాడు. అయితే నేను ఆపలా, నేను ఆపకపోతే అతనే చేయెత్తాడు. సో నేను ఆ స్పీడ్లో కూడా నేను ఆపి వెనక్కి వెళ్ళి ఏంటి బ్రో ఏమైందంటే పెట్రోల్ అయిపోయింది స్వామి అన్నాడు, స్వామి అంటున్నాడు. అయితే సరే బ్రో పద నేను తోస్తాను, పెట్రోల్ బంక్ ఎక్కడ ఉంటే అక్కడ వరకు నేను తోస్తాను పద అన్నాను. అయితే అతను ఏమన్నాడు తెలుసా, లేదు బ్రో నేను లేదు స్వామి లేదు స్వామి నేను అయితే పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ అన్నదానం జరుగుతుంది, నేనైతే అక్కడికి వెళ్తున్నా అన్నాడు. టైం చూసుకుంటే మీరే చూడండి టైం ఎంత, eleven fifty eleven fifty time. అంటే ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీ, అప్పుడు ఇంకెంత ఉంటుందో చూసుకోండి. అన్నదానం అక్కడికి వెళ్తున్నాను. సో నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళాడు ఆ పెట్రోల్ తీసుకురావడానికి. ఫార్టీ రూపీస్ ఉంటే ఫార్టీ రూపీస్ ఇచ్చాను, మీ కాడ ఏమైనా ఉంటే ఫోన్పే చేయండి బ్రో అన్నాడు. ఫోన్పే చేయండి స్వామి అన్నాడు. సో నేను వచ్చేసి ఫోన్పే అయితే చేయను, క్యాష్ అయితే లేవు, నీకేమైనా పెట్రోల్ బంక్ దగ్గరికి తోయమంటే పెట్రోల్ బంక్ వరకు తోస్తాను, లేదంటే ఆ గుడి అన్నారు కదా టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, అక్కడి వరకు అయితే తోస్తానని చెప్పాను. దానికి అతను ఏమన్నాడు, నాకు రెండు వద్దు, నాకు మనీ కావాలి, అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ ఒక థర్టీ అయినా కానీ ఫోన్పే చేయండి అన్నాడు. అయితే నేనేం చెప్పానంటే మనీ అయితే ఇవ్వడం కుదరదు బ్రో, నీకేమైనా హెల్ప్ కానీ చెప్పు చేస్తాను ఈ రెండింటిలో, టెంపుల్కా లేదా పెట్రోల్ బంక్ అన్నాను. అయితే నేను ఇలా ఎందుకన్నానంటే మీరు కూడా ఎవరైనా కానీ మనీ అడిగితే, ఇబ్బందుల్లో ఉన్నాను మనీ అడిగితే ఎవ్వరు మట్టుకు ఇవ్వద్దు మనీ అయితే, ఎందుకంటే ఆ మనీతో వాళ్ళు ఏమైనా చేయొచ్చు. సో చేయొచ్చు చేయకపోవచ్చు మనకైతే తెలియదు. సో నేను ఎందుకు ఇవ్వద్దు అంటున్నానంటే మెయిన్గా అతని కాడ ఫోన్ ఉంది, ఫోన్పే ఉంది, ఫోన్పే కూడా పనిచేస్తుంది.
ఫోన్పే అయినా కొట్టండి అన్నాడు నన్ను. సో రెండు ఉన్నాయి. సో ఫోన్ ఉంది, ఫోన్పే ఉంది, రెండు పని చేస్తున్నాయి కదా. అతని కాంటాక్ట్ లిస్టులో ఎవరికి ఫోన్ చేస్తే మనీ వేయరు, ఎవరికి ఫోన్ చేస్తే మనీ వేయరు చెప్పండి. అతని కాంటాక్ట్ లిస్టులో అతని కాంటాక్ట్ లిస్టులో ఉన్న వాళ్ళకి అతని మీద నమ్మకం లేకపోతే ఎట్లా? మళ్ళీ అతను ఏమంటున్నాడు తెలుసా, మీ నెంబర్ ఏమన్నా బ్రో, మీకు నేనైతే ఫోన్పే చేస్తాను, పెట్రోల్ బంక్ పట్టించుకున్న తర్వాత రేపైతే అంటున్నాడు. అది చూడండి ఎట్లా ఉందో ఇష్యూ. అంత నమ్మకం ఉండేవాళ్ళు అయితే అతని కాంటాక్ట్స్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేస్తే వేస్తారు కదా, లాజిక్కే కాదా నేను మాట్లాడేది. అతనేమన్నాడు, మీ నెంబర్ ఏమండి బ్రో, ఒక ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే చేయండి, రేపు మీకు మళ్ళీ నేను ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే చేస్తాను ప్లీజ్ బ్రో అన్నాడు. అతనికి అతను అంత నమ్మకంగా ఉండే పనికైతే అతని కాంటాక్ట్స్లో ఉండే వాళ్ళు ఎంతోమంది ఎంతో వేస్తారు మనీ. సో ఆ వేళ నేను చెప్తున్నాను, దయచేసి ఫోన్పేకి ఎవరైనా మనీ ఏంటైతే మటుకు ఎవరు వేయద్దు. హెల్ప్ కావాలంటే ఎట్టాడి హెల్ప్లో చేయండి, కానీ మనీ ఇచ్చి వాళ్ళని మేము ఆదాము అది ఇది సాదాము అది ఇది అనేసి అయితే చెప్పుకోవద్దు. దయచేసి మనీ ఇవ్వద్దు. పెట్రోల్ బంక్ దాకా తోయండి, లేదా వాళ్ళ ఇంటి వరకు అయితే తోయండి, అంతేగాని మనీ అయితే ఇవ్వద్దు. వాళ్ళ కాంటాక్ట్ లిస్టులో ఉండే వాళ్ళు ఎంతోమంది ఇస్తారు అడిగితే, కానీ వీళ్ళు తిరిగి ఇచ్చే ఉద్దేశం లేదు, అందువల్ల వాళ్ళు ఇవ్వరు. సో ఇప్పుడు బహుశా వాడు ఇబ్బందులో ఉందనుకుందాం, మెయిన్గా ఫుల్ ఆఫ్ ఇబ్బందుల్లో ఉన్నాడు వాడు. డబ్బులు ఇచ్చేవాడే అసలుకే కాదు, తీసుకున్న డబ్బులు అసలుకి ఇచ్చేవాడు రకమే కాదు, తీసుకున్న డబ్బులు ఇచ్చే రకం అసలుకే కాదు. వాడి మీద వాడి కాంటాక్ట్స్లో ఎవరికి నమ్మకాలు లేవు. వాళ్ళ మామ అడిగిపోయాడు, వాళ్ళ అన్న అడిగిపోయాడు, వాళ్ళ తమ్ముడు అడిగిపోయాడు, వాళ్ళ చెల్లి అడిగిపోయింది, వాళ్ళ నాన్న అడిగిపోయాడు, వాళ్ళ బాబాయ్ వాళ్ళు అడిగిపోయారు, వాళ్ళ బ్లడ్ రిలేషన్స్ అడిగిపోయాయి. బ్లడ్ రిలేషన్స్ వాళ్ళు కూడా నమ్మట్లేదా? బ్లడ్ రిలేషన్స్ వాళ్ళు కూడా నమ్మట్లేదంటే వాడు ఎంత హీనంగా ఉన్నాడో మీరు ఆలోచించుకోవచ్చు. సో ఆ వేళ అయితే నేను చెప్తున్నాను, దయచేసి ఎవ్వరు కూడా ఇట్లాగా ఫోన్పేలకి అయితే మనీ కొట్టొద్దు. ఒకటే మాట చెప్పండి ఎవరైనా కానీ, బ్రో ఇబ్బందులు ఉన్నా బ్రో, ఇక్కడ ఆగిపోయాను, ఇక్కడ నుంచి ఊరు వెళ్ళాలి, నాకు టికెట్కి డబ్బులు లేవు బ్రో, ఫోన్పే కొట్టండి బ్రో అది ఇది అని చెప్పి ఎవరైనా కానీ అడిగారా, మీ కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేసి అడిగాయా అని చెప్పండి. ఒకటే మాట, మీ మీద నమ్మకం లేదా మీ కాంటాక్ట్స్ వాళ్ళకి అది ఇది అనేసి అడగండి, అంతే ఫైనల్. లేదా టికెట్ తీసి ఇచ్చి పంపించండి వాడిని, బస్సు ఎక్కిచ్చి టికెట్ ఇచ్చి పంపించండి, అంతేగాని ఫోన్పేలో కొట్టి ఇదిగో నేను యాభై రూపాయలు ఫోన్పే కొట్టాను పలానా దగ్గర ఇబ్బంది పడుతున్నాను మరి చెప్పుకోవద్దు, ఇట్లా చేయండి. సో ఇక్కడ నుంచి అయితే నైన్ కిలోమీటర్లు ఉంది, సింగిల్ రోడ్డు వచ్చిందనమాట. సో ఈ ఊర్లో అంతా బొగ్గు బట్టీలు ఎక్కువలా ఉన్నాయి. సో చూద్దాం, ఇదంతా చిన్న రోడ్డు. అయితే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా పత్తి పండిస్తున్నారు గాయస్. పత్తి చూసుకున్నారా, రోడ్డుకి అటు ఇటు సైడు పత్తి అయితే పండిస్తున్నారు ఎక్కువ. ఇది సింగూరు నుంచి వచ్చినటువంటి డ్యామ్లోంచి వచ్చే వాటర్ ఇటు వెళ్తున్నాయి, డ్యామ్కి వెళ్తున్నాయి వాటర్ అయితే.
పోదాం. ఇక్కడ నుంచి మెదక్ అయితే పైన వెదర్ అయితే క్లియర్ అయిపోయింది. సో మబ్బులు మబ్బులుగానే ఉంది కానీ క్లియర్ అయిపోయింది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. సో ఎలా వద్దో చూద్దాం ముందు ముందు. సో గైస్ ఇదే మనకు వచ్చినటువంటి లాస్ట్ పల్లెటూరు సంగారెడ్డి శివాజీపేట. సో లాస్ట్ పల్లెటూరు అయితే ఇదేను. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. అంటే ఇది గూగుల్ మ్యాప్ బ్యాక్ డోర్ గుండా తీసుకెళ్తుందో ఏందో తెలియట్లేదు. ఏ గుడిసెలు ఇల్లుల్లో ఉన్నాయా హనుమాన్ గుడి. సో ఇక్కడ నుంచి ఈ లెఫ్ట్ ఏంది పల్లెటూరులో గుండా తీసుకెళ్తా ఉంది. ఇదైతే తెలంగాణలో లాస్ట్ పల్లెటూరు. లాస్ట్ అంటే ఈ ఊరికి, ఈ సింగూరు వాటర్ సింగూరు రిజర్వాయర్కి లాస్ట్ పల్లెటూరు ఇది. పత్తి పత్తి లోడ్ ఎక్కువ. సో అక్కడ కారు వెళ్తుంది కదా, యాక్చువల్గా మనం ఆ రూట్ని అయితే రావాలి. తొట్టి విచిత్రమైనటువంటి తొట్టి. ఓకే, ఆ రోడ్లోకి కలిసే దాని వరకే ఇది. ఓకే, ఎక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్ళాలా? సో గైస్ ఎక్కడి నుంచి స్ట్రైట్కి వెళ్ళమని చెప్తుంది మనకైతే గూగుల్ తల్లి. ఈ రోడ్డు బ్రహ్మాండంగా ఉంది, ఈ రోడ్డు వెళ్ళొచ్చు. ఇది అయితే గూగుల్ మ్యాప్ అయితే స్ట్రైట్గా వెళ్ళమంటుంది, స్ట్రైట్గా వెళ్ళలేదు. ఈ రూట్ కూడా వెళ్ళొద్ది. సో ఆ రూట్ ఏంటంటే అంత పొలాల్లోకి వెళ్ళేది, చిన్న చిన్న దారి. ఈ దారి కూడా చాలా గబ్బుగా ఉంది. ఈ దారి పని కూడా అయిపోయింది. చాలా రోతగా అయితే ఉంది గాయస్ ఈ రోడ్డు అయితే. చూడండి మీరే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మరీ అంత రోతగా ఉంది ఏంది ఈ రోడ్డు. పన్నెండు కోట్లు కట్టి డ్యామ్ కట్టేటప్పుడు ఆ డ్యామ్కి వెళ్ళే రూట్లో అయినా బాగుండాలి కదా. అయితే నాకు ఈ ఊర్లో ఒకటి నచ్చింది, గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్ అది. సో ఆ ఎలిమెంటరీ స్కూల్లో కూడా పిల్లలకి పన్నెండు గంటలకన్నా అన్నం పెట్టేస్తున్నారు, అది ఓకే. ఆడుకునేదానికి పార్కులో ఉండాల్సిన గేమ్స్ యాక్టివిటీస్ అన్నీ అక్కడ ఉన్నాయి. సో ఆ చిన్న పల్లెటూరులో అదొక మంచి విషయం. మన సైడ్ మోడల్ స్కూల్స్లోనే లేవు అంత పెద్దవి, ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో ఇచ్చాడు.
బా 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 రోడ్డు అయితే చాలా రోతగా ఉంది గాయస్. పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి. సూపర్ బైక్లలో అయితే మటుకు రాలేరు ఇటు. ఇంకో రూట్ ఉంటే చూసుకోండి. బహుశా అటు మెదక్ నుంచి వచ్చే పనికైతే మీకు మంచి రూట్ రావచ్చు. ఆ రూట్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. నన్నైతే అటు పొలాల్లో గుండా రమ్మనింది గూగుల్ తల్లి. బైకే కదా పొలాల్లో గుండా వచ్చానింది. ఆడైతే ఉడుగు ఉంది. ఇదిగోండి డ్యామ్ అయితే కనిపిస్తుంది మనకైతే. స్వాగతం సుస్వాగతం. గ్రామ పంచాయతీ మాల పహాడ్, మండలం వచ్చేసి సదాశివపేట, జిల్లా వచ్చేసి సంగారెడ్డి జిల్లా. పరిధి ప్రారంభం అంట. ఏం పరిధి గా పరిధి చక్కగా అయితే వెళ్ళాలంట. అటు ఇటు చూసుకొని బైకులు రాకుండా. ఆ పైన ఏదో ఉంది, ఆ పైన ఏదో ఉంది. సో చూద్దాం అది కూడా. పైన ఏదో ఊరు ఉంటుంది. సో ఇక్కడి నుంచి పైకి ఎక్కేదానికి అవకాశం ఉందో లేదో తెలియదు. సో వెనకాల కొంతమంది ముందు ఆగుతున్నారు, వాళ్ళని అయితే అడగదాం వెళ్ళేసి. అలా డ్యామ్ పైకి ఇట్లా వెళ్తుందా? ఇటు పోవాలా?
లెఫ్ట్ సైడ్ ముంగట రోడ్డు ఉంది.
ఆ కట్ట మీద పోతుందా
కట్ట మీద కట్ట మీద పోవాలి, అట్లా పోవాలి. అక్కడ జాగలేదు, రోడ్డు రావాలి, మనం రావాలి.
లేదా? ఓకే బ్రో, ఈ డ్యామ్ మీదకి వెళ్తుందా బండి? డ్యామ్ డ్యామ్ మీదకి బైక్ వెళ్తుందా?
అది డ్యామ్ మీద అట్లనే పోవాలి.
అదే ఈ కట్ట మీద వెళ్తుందా అని. కట్ట మీద వెళ్తుందా
కట్ట మీకు దాని పైన గుండవనియ్యరు కానీ అక్కడ లాస్ట్ సింగుడు చూసినావు కదా,
అంటే నేను ఈ మధ్యలో గుండా వచ్చా.
మధ్యలోకి వచ్చినావు. కానీ బ్యాక్ సైడ్ ఉంటుంది అన్నది, బ్యాక్ సైడ్ ఏమో తీసుకోవాలి, ఇక్కడ రావద్దు.
అంటే అటు సైడ్ నుంచి వెళ్ళాలా?
అటు సైడ్ నుంచి వెళ్ళాలి.
లోపలికి అలవలేదా?
లోపలికి అలా ఉంటుంది. అక్కడ కిందికించి రూట్ రూట్ ఒకసారి కొట్టు, రోడ్డు చూస్తే అలా
రూటు కొట్టి కొడితే ఈ మధ్యలో రూటు చూపిస్తుంది, అందువల్ల. అంటే ఇప్పుడు ఈ రూటు చక్కగా వెళ్ళాలా? ఇప్పుడు కట్ట మీదకైతే బైకులు పోతాయా పోవా?
పోతే అంటే బండిలు దాని లోపలికి ఉండవని కానీ
ఈ రూట్ ఏడదాకా వెళ్తుంది?
లాస్ట్ దాకా పోతుంది డ్యామ్ దాకా.
డ్యామ్ లాస్ట్ దాకా వెళ్తుందా? ఇప్పుడు ఇది మాలా పహాడ్ అనే ఉంది, అదేనా?
మాలాపాడు మాలాపాడు
ఆ రూటేనా?
ఇది మాలపాడు రూట్ ఇక్కడ.
ఇక్కడ కిందికి ఓ ఊరు ఉంటుంది చూడు,
ఈ కింద చక్కగా వెళ్తానా?
కిందికి ఓ రూట్ ఉంటుంది. ఆనొచ్చి లెఫ్ట్ సైడ్ తిరగాలి. ఆనొచ్చి హైవే రోడ్ లాగా ఉంటుంది ఒకటి, ఆ రోడ్ ఉంటుంది. అట్లా అట్లా పోతే ఆడికి నీకు కనిపిస్తుంది మంచిగా.
ఓకే ఓకే, బైకులు అయితే పోనీరు.
బైక్ పై పైన పోనీయరు, కొంచెం దూరం పోనీస్తారు అంతే. పిఎస్ ఉంటుంది అన్న, మరి ముందుగానే కొందరు పడ్డారు కదా, స్టంట్లు అయినాయి కదా, దానివల్ల లోపలికి బైక్ అలవాటు లేవు కానీ మనుషులు పోవచ్చు.
ఏమో. ఇదైతే ఆడదాకా పోవచ్చా గేట్ల దాకా?
ఆడదాకా పోవచ్చు కానీ అక్కడ పిఎస్ ఎవరైనా ఉంటే ఇబ్బంది అయింది అట్లా.
ఆహా. సరే బ్రో.
షూట్ చేసుకుంటావా?
అవును బ్రో,
ఓకే ఓకే. ఎక్కడన్నా మీది?
నాది నెల్లూరు.
నెల్లూరుకే వచ్చినావా?
అన్నీ తిరుక్కుంటా పోతా ఉంటాం.
ఆహా, ఓకే ఓకే.
సరే బ్రో, అయితే కొంచెం దూరం వెళ్ళేసాం వెళ్తాం.
సో గైస్ ఇది కట్ట మీద నుంచి అయితే రూట్ ఉందంట. కాకపోతే ఏంటంటే పోలీసు వాళ్ళు ఆఫ్ చేస్తున్నారంట వెళ్ళనీయకుండా. సో మనం కొంత దూరం వెళ్ళేసి అక్కడి నుంచి ఈ కింద నుంచి రూట్ ఉందంట, కట్ట దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఇదిగోండి చూసుకున్నట్లయితే పెద్దది ఇది. ఇక్కడ వచ్చేసి హరిత వాళ్ళ రిసార్ట్స్ అయితే ఉంది. ఇదిగోండి షిప్ కూడా ఇక్కడికి వచ్చి పడిపోయింది. అంటే వాటర్ ఫ్లోటింగ్ తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ దాకా అయితే ఉంటుంది. సో చూద్దాం, అక్కడి నుంచి వాటర్ అయితే బయటికి పంపించేదానికి. సో ఈ రూట్ అయితే వెళ్తుంది కానీ ఇక్కడికి అలవ్ అయితే ఉండదంట, పోలీసు వాళ్ళు ఉంటారంట. సో లేదంటే కింద నుంచి రావాలి అది ఇది అని చెప్తున్నారు. చూద్దాం అది కూడా.